హల్లెలూయా.
మంచిది. ఈ సమయంలో మరి మనోహాను జపాన్ దేవుడు ప్రేమించి వారికి మరొక వాహనాన్ని, నూతన బండిని దేవుడిచ్చాడు. కాబట్టి రాత్రికాల సమయంలో ఈ యొక్క వాహనం కొరకై ప్రార్థన చేసుకున్నాం. మహాగణుడైన యేసయ్య, పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, మా యొక్క అవసరతలు మీరు తీరుస్తున్న గొప్ప దేవుడా, నీకు స్తోత్రం. ఇదిగో నాయనా, మరి ముఖ్య మీ కుమారుడు ప్రభువా మనోహకు తండ్రి ఒక చక్కటి వాహనాన్ని మీరు ముందుగా ఇచ్చి ఉన్నారు. మరొక వాహనాన్ని కూడా ప్రభువా జపానియానికి తండ్రి మీరు ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ స్కూటీని ప్రభువా మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరు ఇచ్చినందుకు మీకు కోట్లాది స్తోత్రాలు అయ్యా. ఇదిగో మీరు చెప్పారు కదా ప్రభువా, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో, కాబట్టి మీరు భోజనం చేసినను పానము చేసిన మీరు ఏది చేసినా సమస్తము నాకు మహిమకరంగా చేయమన్నారు ప్రభువా.
అవునయ్యా.
ఈ వాహనం ఇచ్చినందుకు ప్రభువా బిడ్డలు మొట్టమొదటిగా మీ మందిరం దగ్గర తీసుకొని వచ్చి మీ నామంలో ప్రభు మీ సేవకుల ద్వారా ప్రార్థిపి ప్రభు ప్రార్థన చేపిస్తుంటుండగా నాయన మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. ఈ వాహనం మీద ప్రభు మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం నాయన. ప్రతి చీకటి, ప్రతి దోషములు తొలగించండి.
ఆమేన్.
మీ బిడ్డల ప్రభువ రాత్రి మగులు అనేక చోట్ల తిరుగుతున్నప్పుడు ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి. మీ రాకపోకలు యందు యెహోవా మిమ్మల్ని కాపాడును అనే వాక్యాన్ని తండ్రి బిడ్డల పట్ల నెరవేర్చు నాయన.
ఆమేన్.
అయ్యా, ఈ యొక్క వాహనం బిడ్డలకు మంచిగా ఉపయోగపడాలి. ఆ కిస్తులు కూడా త్వరగా ప్రభు మంచిగా ఏ నెలలో ఆగకుండా ప్రభువ త్వరగా పూర్తవ్వాలి నాయన.
ఆమేన్.
మీరే కార్యాలు జరిగించి వాహనాన్ని మీ బిడ్డలు మీ నామంలో దీవిస్తున్నాం ప్రభువ.
అవును తండ్రి. ఆమేన్.
చేతిలో ఉన్న నూనె మీరు పరిశుద్ధపరచండి.
అవునయ్యా.
కలువరి శిలువలో మా కోసం కార్చిన విలువైన రక్తంగా అభిషేకించు, పరిశుద్ధపరచు, మీ గొప్ప శక్తితో నింపు నాయన. ఈ వాహనానికి ప్రోక్షిస్తున్నప్పుడు మీరే మీ కృప ఉంచండి నాయన.
అవునయ్యా. అవును తండ్రి.
బిడ్డల పక్షాలు మీరు గొప్ప మేలులు జరిగించుమని యేసు నామములో ప్రార్థన చేసి నూతన వాహనాన్ని మీ బిడ్డలను మీ చేతులకు అప్పగించి దీవిస్తున్నాం తండ్రి.
జరిగించు. ఆమేన్.
Amen, amen, amen. God bless you. Daddy బండి చూపించు, బండి చూపించు. యేసు రక్తమే ఇచ్చాడు.
కిందకి మచ్చా, కొంచెం.
యేసు ఆబ్జెక్ట్ అడిగా.